శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చూస్తున్న వారందరికీ ముందుగా నమస్కారాలు. Sreevidhya rahasyalu upasana margalu channel స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి గణపతి దేవుడు. త్వరలోనే మనకు శనివారం రోజున గణపతి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆ తర్వాత దేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఇలా జరుగుతూ ఆ తర్వాత కార్తీక మాసం, ఇలా ప్రాసెస్ అయితే నడుస్తుంటుంది అనమాట. ఒకటేంటంటే చాలామందికి తెలియని విషయాలు ఏంటంటే, మనం ఏ విద్యలో సిద్ధి పొందాలని గణపతి దేవుడి యొక్క అనుగ్రహం మనకు తప్పనిసరి. ఈ విషయం తెలియకుండా గణపతి దేవుని ఆరాధన చేయకుండా మనం ముందుకెళ్తాం కదా, అక్కడ మనకు వచ్చే సమస్యలకి ఎవరు కూడా పరిష్కారం చెయ్యరు. నువ్వు ఎంట్రన్స్ దగ్గర ఆగిపోతావు. ఉదాహరణ చెప్పాలంటే కూడా, పచ్చి భాషలో చెప్పాలంటే కూడా ఎంట్రన్స్ దగ్గర ఆగిపోతావు. అలాంటప్పుడు నువ్వు సిద్ధి ఎలా పొందగలుగుతావు? సిద్ధి పొందడం అంటే ఆషామాషి విషయం కాదు. అక్కడ మనకు శ్రీ విద్య ఉపాసనలో ఏంటంటే, ఇప్పుడు చెప్పాలంటే కూడా గణపతిని నువ్వు సిద్ధి పొందిన తర్వాతే నువ్వు ముందుకెళ్ళినట్లయితే నీకు భవిష్యత్తు అనేది త్వరగా నిర్ణయించబడుతుంది. నువ్వు గణపతి దేవుణ్ణి ఆరాధన చేయకుండా నువ్వు ముందుకెళ్ళినట్లయితే అక్కడే ఆగిపోతావు, అక్కడే స్ట్రక్ అయిపోతావు. నీకు ఈ మాయ అర్థం కావాలంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి వ్యవహారం. చాలామంది ఈ గణపతి దేవుణ్ణి పట్టించుకోకుండా మనం సాధన చేయడం వల్ల వచ్చే నష్టాలకు కొంతమంది చవి చూస్తారు వాటిని. మీకు ఉదాహరణ చెప్పాలంటే కూడా దశమా విద్యల యొక్క క్రియలో, దశమా యొక్క విద్యలో చాలామంది చెప్తూ ఉంటారు మీకు టాప్ 10 విద్యలలో దశమహావిద్యలు చాలా గొప్పవి అనేసి. మీకు సాధారణంగా నేను పరిభాషలో చెప్పాలంటే కూడా ఫస్ట్ వచ్చేసి కాళీదేవత. కాళీదేవత కృష్ణ అంశంతో వచ్చింది అనేసి అంటారు, అది వాస్తవమే. కానీ కాళీదేవత కంటే ఆ పూజా విధానంలో మొదట గణపతి పూజ చేయాలి, ఆ క్రియ వేరు. దశమహావిద్యల్లో ఒక్కొక్క దేవత ఒక రకమైన క్రియ ఉంటుంది, ఒక్కొక్క పూజ విధానం ఉంటుంది, ఒక్కొక్క పూజ ప్రక్రియ మారుతూ ఉంటుంది. ఎక్కడ వదలాలి, ఎక్కడ ఏది పట్టుకోవాలి, ఏది ఎక్కడ చెయ్యాలి అనేసి చాలామంది కూడా వీటికి తెలియకపోవడం వల్ల, ఇలా చేసుకోవాలి తెలియకపోవడం వల్ల చేస్తున్న తప్పుల్లో ఇది ఒకటి. ఎందుకంటే ఇప్పుడు రోజులలో మనం చూసుకున్నట్లయితే అది ఏ కార్యక్రమం కోసం అయితే ప్రారంభమైందో అది వేరే రకంగా మారుతూ వచ్చింది. మీకు సాధనా పరంగా గణపతి యొక్క విద్య వేరుగా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది నేను చెప్పాలంటే కూడా, నేను ఒక కాలంలో ఒక సమయంలో ఈ యొక్క గణపతి చిత్రాన్ని నేను ఈ యొక్క మీరు ఫోటోలో చూస్తున్నటువంటి ఏదైతే చిత్రం ఉన్నదో ఆ చిత్రాన్ని మీకు గమనించినట్లయితే ఆ యొక్క విగ్రహాన్ని నేను ప్రాణం పోసి నా యొక్క తపోబలంతో తపోశక్తితోటి ప్రాణం పోసాను నేను.
నాకు ఆ యొక్క ప్రాణశక్తి చేత నాకు అనుగ్రహం చేత నేను సిద్ధి పొందాను అనుకుంటాను. మీరు కొంచెం డెప్త్గా పరిశీలన చేసినట్లయితే పక్కన మీకు లక్ష్మీదేవి కనపడుతుంది, చిన్న విగ్రహం కొల్హాపూర్లో నిల్చున్నటువంటి విగ్రహం మీకు కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే చాలామంది తప్పుగా అనుకుంటారు, ఎందుకంటే చెప్పడంలో ఏదంటే వామాచారం చెప్తున్నారనేసి అనుకుంటారు ఇక్కడ. అలా కాకుండా నేను చెప్తున్నాను ఇక్కడ, ఎందుకంటే దక్షిణాచారంలో సాత్వికంలో ఈ పూజా విధానం అంతా కూడా నేను చెప్తున్నాను. దక్షిణాచార పూజా విధానంలో గణపతి ఉంటాడు, అక్కడ మీరు గమనించాలి. ఎందుకంటే మనకు ఎన్నో, మనకు ఉదాహరణకి మనము శ్రీకాళహస్తికి వెళ్తే శ్రీకాళహస్తిలో మనం చూసుకున్నట్లయితే కొన్ని వేల మంది గణపతి కనపడతారు మనకి, ఎన్నో తత్వాలు కనపడతాయి గణపతి. చాలా చెప్పాలంటే కూడా కొంచెం కష్టంతో కూడుకున్నటువంటి వ్యవహారం. శ్రీ విద్య ఉపాసనలో అమ్మవారి గురించి ఎలా అయితే చెప్తూ ఉంటామో అలాగే మనము గణపతి యొక్క తత్వాలు తెలియకుండా తెలుసుకోకుండా పూజా విధానంలో మనం సఫలం కాకుండా ఉన్నట్లయితే మనకు ఆ యొక్క గేట్ దగ్గర మనం క్లోజ్ అయిపోతాం, అక్కడ ఆగిపోతాం. మీరు దశమహావిద్యలో కానీ ఈ శ్రీ విద్య ఉపాసనలో కానీ గణపతి యొక్క ఆరాధన చేయకుండా మీరు సిద్ధి పొందడం అనేది అసాధ్యం. ఎందుకంటే రెండు సిద్ధి, ఒక్క సిద్ధి కాదు, సిద్ధి పొందామా లేదా అన్నట్టు ఉంటుంది కానీ పొందలేదు అన్నట్టు ఉండదు. ఎందుకంటే ఈ నవరాత్రులు అనేవి సాధకులకు సాధన పరంగా ఉన్నటువంటి దోషాలు నివృత్తి చేసుకోవడానికి కానీ ఏ రకంగా అయినా ఈ నవరాత్రులు అనేవి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇప్పుడు మీ నవరాత్రుల తర్వాత దేవి నవరాత్రులు వస్తాయి, తర్వాత కార్తీక మాసం, ఆ తర్వాత ఇలా వస్తూనే ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి నీకు శివరాత్రి దాకా వస్తూనే ఉంటాయి. ఈ పీరియడ్ ఆఫ్ టైంలో నువ్వు బయటపడవచ్చు సిద్ధి పొందాలంటే కూడా. చాలా క్లిష్టంతో కూడుకున్నటువంటి సబ్జెక్ట్ ఇది కూడా. ఎందుకంటే మనకు నేను సిద్ధి పొందాలంటే చాలామంది అడిగారు నన్ను. ఎందుకంటే దశమహావిద్యల్లో ప్రవేశం ఉన్న వాళ్ళు ఏంటంటే, నాకైతే నీ దశమహావిద్యలో కాళీదేవత చిన్నమస్త కాకుండా కమలాత్మికతో కొంచెం మనకు పూజా విధానం కొంచెం సాత్వికంలో ఉంటుంది కానీ వామాచారంలో అయితే ఉండదు. నాకు ఎక్కడో చూసా నేను, ఎందుకంటే చాలామంది అంటూ విన్నా నేనైతే, నువ్వు ఎప్పుడైనా ఇప్పుడు చిన్నమస్తాదేవి సాధన చేసావా అడిగారు నన్ను కొంతమంది. నేను చెప్పాను, చిన్నమస్తాదేవి నీకు ఏమవపడుతూ రక్తం కళ్ళతోటి నువ్వు కారుతున్నట్టుగా మూడు తలలో ఒక మూడు స్త్రీలు వాళ్ళ యొక్క రక్తాన్ని వాళ్ళు తాగుతున్నట్లుగా నీకు కనిపిస్తుంది, కానీ అది ఒక మాయా విద్య అది. ఎందుకంటే ఎక్కడైనా ఇప్పుడు నీ మెడ కోసుకుంటాను, నా మెడ నుంచి వచ్చే రక్తం మళ్ళీ నా తల తాగుతుందా అనిపిస్తుంది టైంలో.
ఎందుకంటే ఈ విద్యలో ఏంటంటే నీకు దశమహావిద్యలో కానీ ఈ విద్యలో ఏంటంటే చిన్నమస్తాదేవి యొక్క స్వరూపాన్ని చూసి వాళ్ళు చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే చిన్నమస్తాదేవి చాలా భయంకరంగా ఉంటుంది. అది ఎలా సాధ్యమవుతుందా? తన మేడ నరుక్కొని ఆకలి తీర్చుకోవడం కోసము మన ఏది ఇది అనేసి చాలామంది నాతో అన్నారన్నమాట. ఇది ఖచ్చితంగా ఇది వామాచార పూజనే, వామాచార దేవతగా ముద్ర వేస్తారు. అయితే ఒకటి ఏంటంటే నేను కొన్ని కొన్ని బౌద్ధ గ్రంథాలు పరిశీలన చేసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళు సాత్వికం చేస్తారా వామాచారం చేస్తారా? సాత్వికంలో చేస్తారు. ఈ వామాచారం పేర్లు వినపడుతున్నాయి. పోనీ బౌద్ధులు ఏమైనా మన నరబలిస్తారా, జంతు బలిస్తారా, ఏదైనా బలిస్తారా అని చూసినప్పుడు వాళ్ళ క్రియ అంతా వేరే రకంగా ఉన్నది. సరే, ఎవరి పూజ విధానం వాళ్ళది, నేను తప్పు పట్టడం లేదు అక్కడ. అయితే మనకు తెలిసిన విద్యలు కాకుండా తెలియని విద్యలో మనం సిద్ధి పొందాలన్నా కానీ గణపతి దేవుడి యొక్క అనుగ్రహం మనకు కావాలి. నువ్వు పోతున్నప్పుడు మనం గైడెన్స్ చేయాలంటే గణపతికి మనకు గైడెన్స్ చేస్తాడు. నువ్వు ఈ విధంగా పోతే నువ్వు సిద్ధి పొందలేవు, ఈ విధంగా మార్చుకోవాలి చెప్తాడు గణపతి. అంత తత్వం ఉంటుంది అక్కడ మీకు. ఎందుకంటే ఈ దశమహావిద్యలో ప్రవేశంలో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది. దీంట్లో చిన్నమస్తాదేవి పేరు చెప్పి చాలామంది భయపెట్టిస్తుంటారు. నేను ఈ దశమహావిద్యలో ఉన్నటువంటి చాలా మటుకు కాళీ దేవత అనుకుంటాను. కాళీ దేవత కూడా కాదు. కాళీ దేవత నడిపించే శక్తి ఏదైతే ఉన్నదో మీకు కమలాలు కనిపిస్తాయి. కమలాత్మిక చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ సృష్టి మొత్తాన్ని నడిపించే లక్షణం, ఈ యొక్క చైతన్యం అంతా కూడా లక్ష్మీదేవిలో ఉంటుంది. ఈ గణపతిని కూడా నిర్ణయించేది మహాలక్ష్మీదేవిగా కనిపిస్తుంది ఒక టైం నాకు అనిపిస్తుంది. నేను ఇంకో దగ్గర కూడా విన్నాను, క్షీరసాగరంలో గణపతి కల్పాలు చాలా ఉంటాయి. కల్పము అన్నప్పుడు నాకు కొన్ని కొన్ని అర్థమవుతాయి, కొన్ని కొన్ని విషయాలు అక్కడ. ఇప్పుడు మనకు ఈ గణేషుడు రాకముందు కూడా పార్వతీదేవి మనకు ఒక పసుపు పిండితోటి, మనకు సున్ని పిండితోటి బొమ్మను తయారు చేసి పెట్టి ప్రాణం పోస్తుంది దానికి. ఈ ప్రాణం పోసినప్పుడు ఏంటంటే ఎప్పుడైతే ప్రాణం పోసాడో, ఏ శరీరంతో ఉన్నప్పుడు, ఎంత పిండితో ఉన్నప్పుడు ప్రాణం పోసాడో, ప్రాణం పోసింది పార్వతీదేవి ఎలా అయితే ఉన్నాడో అప్పటికి అదే ఉంటాడు కదా, మారడు. ఇక్కడ మీకు ఒక తత్వం కనపడాలి. దేవతలకు పార్వతీదేవి శాపం ఇస్తుంది, సంతానం కలగకూడదు అనేసి దేవతలకు శాపం ఉన్నది. ఆ రోజు నుంచి కూడా దేవతలకు శాపం వల్ల సంతానం కలగదు. కానీ ఒక్క పార్వతీదేవి మాత్రం సంతానం కలగదు. గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అశోక సుందరి ఈ ముగ్గురు వల్ల సంతానం అనేది కలిగింది. దేవతలకు కూడా సాధ్యం కాని విద్య అనేది కూడా పార్వతీదేవి దగ్గర ఉంటుంది.
ఎందుకంటే ఒక సున్నిపిండికి ప్రాణం పోసి ఒక చక్రవర్తిని తయారు చేసి పెట్టింది పార్వతీదేవి. అంత భయంకరంగా ఉంటుంది. కొన్నిసార్లు చెప్పాలంటే కూడా పార్వతీదేవి దగ్గర ఉన్న విద్యలలో కూడా మర్మం అనేది చాలా కఠోరంగా ఉంటుంది. నేను విన్న దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ తత్వాలని కూడా మనకు తెలియాలంటే, సిద్ధి పొందాలంటే ఏ విధంగా ఏది కావాలన్నా కానీ గణపతి యొక్క అనుగ్రహంతో మనకు ముందుకు వెళ్తే మనకు ఏదైనా సాధించగలుగుతాము. గణపతి దేవుణ్ణి మనం కాదన్నట్లయితే మనకి ఏది కూడా లభించదు అనేసి నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే అభిప్రాయం కాదు, అది సత్యం కాబట్టి నేను సత్యం చెప్తున్నాను ఈ వీడియోలో నేను. అది ఫ్రెండ్స్, ఏదైతే మీరు సిద్ధి పొందాలి అంటే మాత్రం గణపతి దేవుణ్ణి ఆరాధన చేసి తీరాలి. ఇక్కడ ఇదంతా రా ఇన్ఫర్మేషన్ అనమాట నేను చెప్పేదంతా కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని స్టేజ్లలో ఆగిపోయి ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. అందుకోసం అనేసి ఈ విద్యలో ఉన్న మర్మాన్ని నువ్వు తీసుకున్నట్లయితే సిద్ధి పొందడానికి నీకు ఎన్నో ఆస్కారాలు ఉంటాయి, ఎన్నో అవకాశాలు ఉంటాయి. నువ్వు గణపతి ఎన్నోసార్లు నీకు సహాయం చేస్తాడు. అది ఈ విద్యపరంగా నువ్వు వామాచారమా దక్షిణాచారమా నువ్వు ఎంచుకునే పూజా విధానం బట్టి ఉంటుంది. కానీ గణపతి ఏ తత్వం చూసుకుని గణపతి తత్వాలు అయ్యే ఉంటాయి. ఒకసారి నాకు అనిపిస్తే ఇన్ని గణపతులు పెట్టుకుని ఇంత రకంగా చేస్తున్నాం కదా మనము, ఏది కరెక్ట్ అంటే ఏది కూడా కరెక్ట్ కాదు, అన్నీ కరెక్టే, ఏది కూడా తప్పు కాదు, అన్నీ తప్పే, అన్నీ ఒప్పే, అన్నీ రకరకాలుగా అనిపిస్తాయి. మాయకు వశపడాల్సి వస్తుంది ఒక టైంలో మనం. అందుకోసం చెప్తున్నాను. ఎందుకంటే గణపతిని పట్టుకోకుండా నువ్వు ఇంత పెద్ద సాధన చేసిన వృధా ఏ మెయిన్ అది. గణపతి దేవుని పట్టుకోండి, సిద్ధి పొందండి, అలా ఉంటాయి. ఎందుకంటే దశమహావిద్యల నుంచి నేను చెప్తున్నాను. ఎందుకంటే దేవి నవరాత్రులు అమ్మవారికి 10 అవతారాలు వస్తాయి. 9 రోజులు 9 అవతారాలు, 10వ రోజు విజయదశమి కాబట్టి ఆ టైంలో మనం ఒక్కొక్క దేవతను మన దశమహావిద్యలు పోల్చుకున్నట్లయితే, పూజ చేసినట్లయితే గణపతిని ఈ రోజు నుంచి నువ్వు సిద్ధి పొందడానికి ఒక మార్గం ఉండాలి. ఈ 9 రోజులని నువ్వు దానికి సిద్ధమైతే నీకు దశమహావిద్యల తర్వాత ఏ విద్య అయినా, ఏ పూజ అయినా సరే, ఏ శక్తి అయినా సరే నువ్వు చేసుకోవాలంటే ఈ 9 రోజుల తర్వాత వచ్చే 9 రోజుల తర్వాత కార్తీక మాసం it's and అదిగా అది. అందుకోసం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. జై శ్రీరామ్, జై హనుమాన్.